ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి జీవితం అయ్యా మానవ జీవితం. దానిలో ఏంటి నువ్వు కోటలు కడుతున్నావు, మేడలు కడుతున్నావు? నువ్వు కనబడవు కొన్ని రోజులు పోతే. నీ శరీరాన్ని తీసుకెళ్లి శ్మశానంలో సమాధి చేస్తారు. నువ్వు మర్చిపోతావు, ఫోటోల్లో నువ్వు ఉంటావు అంతే. మరి ఎక్కడికి వెళ్ళావు? కనబడని నీవు కనబడని దేవుని దగ్గరికి వెళ్ళావు. నీకు ఊహ తెలిసినప్పటి నుంచి నీ మరణ దినము వరకు నువ్వు దేవుని కొరకు ఎన్ని త్యాగాలు, ఎన్ని పుణ్యకార్యాలు చేస్తావో, విశ్వాసఘాతకంగా ఉండక విశ్వాసానికి విధేయుడు అయి నమ్మకం కలిగి బ్రతికితే ఉన్నవాడి దగ్గరికి ఉన్నవా ఉన్నవానిగానే వెళ్తావు, కానీ నువ్వు లేనివాని కాదు. నీకు శరీరము లేదు అంతే, కానీ నువ్వు ఉన్నావు. ఈ మానవ జీవితం అరవై డెబ్బై ఏళ్ళరా. డెబ్బై ఏళ్ళు వచ్చేసరికి అన్ని రోగాలేనర్రా. ఎవరికి శాంతి ఉండదర్రా. ఒళ్ళు నొప్పులు అంటాడు, కీళ్ళ నొప్పులు అంటారు, మోకాళ్ళ నొప్పులు అంటారు. ఇలాంటి జీవితాన్ని ఇచ్చే ఈ దేహానికి ఏటేటు కావాలో ఉదయం నుంచి సాయంకాలం వరకు దాని పనిలోనే కదండి మీరు ఉండిపోతున్నారు. వద్దండి. నీకు చివరిగా చివరి వరకు ఉండేవాడు ఆరంభం నుంచి నీ కన్న తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన కోసం ఆలోచించు.